Chillapalli handlooms మంగళగిరిలో కంచి, ఆరణి, ధర్మవరం, కాంచీపురం, ఆరణి, ధర్మవరం మనం సొంతంగా మగ్గాలు పెట్టుకున్నాం. అక్కడ నుంచి వచ్చిన చీరలు 6,500 రూపాయల దగ్గర నుంచి 35,000 రూపాయల వరకు ఉన్న ధరలో ఉన్న శారీస్ ఉన్నాయి. స్పెషల్గా ఉంటాయి చీరలు, కొత్త కొత్త మోడల్స్ లేటెస్ట్గా వచ్చినాయి కలర్స్. స్టాక్ అంతకుముందు చేశారు, వీడియో అయిపోయినాయి చూడండి. ఇప్పుడు ఈ వేరువేరే చాలా కలర్ కాంబినేషన్స్ మారినాయి. ఈ చీర ధర 6,000, 5,999 రూపాయలు. మనం సొంతంగా మగ్గాలు పెట్టుకున్నాం కాబట్టి మగ్గం ధరకు మాత్రమే ఇస్తున్నాం. వేరే షాపుల్లో ఇలాంటి చీర కావాలి, బ్రైడల్ కలెక్షన్, ఇలా టిష్యూ వచ్చి ఫుల్ శారీ కావాలంటే 10,000, 25,000, 30,000 రూపాయలు ఉండే చీరలు అవే. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ శారీ 7,000 రూపీస్, 6,999 రూపాయలు. చాలా డిఫరెంట్గా గ్రాండ్గా ఉంటుంది. ప్రింట్ వేసినట్లు వస్తుంది చూడండి. ఇది చేతితో నేసినది, ఆ నేతలోనే వస్తుంది రంగులు. డబుల్ కార్ట్ అంటారు, రంగులు మారుతాయి. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది ప్యూర్ ఒరిజినల్ పట్టు, పట్టుపురుగు దారంతో చేసిన చీరలు. లైట్ వెయిట్ ఉంటుంది, బరువు ఉండదు. మూడు పోగులతో నేస్తారు కాబట్టి కొంచెం బరువు అనిపిస్తుంది. మంగళగిరి చీరలాగా ఉండదు, కొంచెం బరువు ఉంటాయి. ఇవి పట్టులో పైగా జరీ ఎక్కువ వచ్చి ఫుల్ టిష్యూలు వస్తాయి. ఈ చీర చూడండి ఎంత డిజైనర్గా చేశారో. స్పెషల్ శారీ 7,000 రూపీస్, చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్యూర్ ఫుల్ టిష్యూ వస్తుంది చీర అంతా, ఇలాగ డిజైనర్గా వస్తుంది. ఎంత డిజైన్గా చేశారో చూడండి, అద్భుతంగా నేశారు. ఇది చేనేత చీర అంటే పట్టు ఒరిజినల్, పడుగు పేకలో పోగు పహణింపులో పట్టు చీర. దానికి ప్యూర్ జరీది పళ్ళు గ్రాండ్గా వస్తుంది, రిచ్ పళ్ళు. బ్లౌజు designer బ్లౌజు, ఇలాగ దీనికి చుక్కలు వచ్చినాయి ఇక్కడ. ఈ బ్లౌజ్లో కూడా డిజైన్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటాయి. మీరు వర్క్ చేయించుకోవచ్చు. మామూలుగా ఇలా బ్లౌజ్ అయినా సరే ఇదైనా సరే యూజ్ చేసుకోవచ్చు. మన చీరలు అలా స్పెషల్గా చేయించాం, చాలా బాగుంటాయి. ప్యూర్ ఒరిజినల్ kanchi pattu చీర ఉంటుంది మన దగ్గర, వెండి జరీతో తయారు చేసింది. వనమాలి బ్రాండ్, భారతదేశంలో మన సొంతం కంచి పట్టులో మనం సొంతంగా మగ్గాలు పెట్టుకొని మనం తయారు చేయించుకుంటున్నాం. వనమాలి బ్రాండ్తో వస్తాయి మన చీరలు. స్పెషల్ ఆరణి ధర్మవరం పట్టు చీరలు 6,000 రూపాయలు, 7,000, 8,000 రూపాయలు ఉండే చీరలన్నీ ఇలా స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉంటాయి. ఉగాది పండుగ వస్తుంది, పెళ్ళిళ్ళు ఉన్నాయి, స్పెషల్గా ఆఫర్ వస్తుంది అమ్మకి. 5వ తారీఖు నుంచి ఉగాది పండుగ సందర్భంగా 15వ తారీఖు వరకు 15,000 తీసుకుంటే మీకు 3,000 రూపాయలు తగ్గుతుంది. 6,500 రూపాయలు కొంటే మీకు 1,500 రూపాయలు తగ్గుతుంది. ఇది 6,500 రూపీస్, ఇది మీకు 1,500 రూపాయలు తగ్గుతుంది.
బిల్లింగ్ 13,000 అయితే మీరు 10,000 రూపాయలు ఇస్తే సరిపోతుంది. 13,000 రూపాయలు బిల్లింగ్ అయితే 10,000 రూపీస్ ఇవ్వాలి. ఉగాదికి అమ్మలకి అందరికీ కూడా స్పెషల్ ఆఫర్. 5వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు షాపులో ఏ చీరలు తీసుకున్నా సరే, ఈ పట్టు చీరలు కంచి పట్టు చీరలనే కాదు, అన్ని చీరలకి అన్ని వెరైటీస్కి స్పెషల్గా మీరేం తీసుకున్నా, మంగళగిరి చీరలు తీసుకున్నా ఏదైనా సరే 5వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఉగాది పండుగ సందర్భంగా అమ్మలందరికీ ఏం చేసినా కానీ తక్కువే. అమ్మకి ఎంత ధైర్యం చేస్తుంది, మంచిగా ఉంటుంది. లేటెస్ట్ వెరైటీస్ చాలా గ్రాండ్గా ఉంటాయి. ఈ చీరలు కొత్త కొత్తగా నేయించిన చీరలు, రంగులు రంగులుగా నేతలోనే రంగులు, ఈ పట్టు రంగు చేశారు. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉండే colours, latest colours. Peach colour ఇప్పుడు బాగా ఫ్యాషన్ డిజైనర్స్కి ఈ సంవత్సరం పీచ్ కలర్. ఇలా కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. చీర కట్టుకుంటే పెళ్లిలో అద్భుతంగా అనిపిస్తారు, చాలా గ్రాండ్గా ఉంటుంది. పెళ్లి కూతుర్లకే కాదు, అందరు కూడా ఎవరైనా తీసుకోవచ్చు. చాలా స్పెషల్గా ఉండే శారీస్, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉంటాయి చీరలన్నీ. మంగళగిరిలో chillapalli handlooms, మంగళగిరిలో మనం సొంతంగా తయారు చేసుకున్న కంచి, ఆరణి, ధర్మవరం మగ్గాలు మనం సొంతంగా పెట్టాం. అక్కడ మగ్గాలు అక్కడ నుంచి తయారు చేసిన చీరలు వచ్చినాయి. ఇలా స్పెషల్గా ఉంటాయి కలర్స్, కాంబినేషన్స్, కొత్త కొత్త మోడల్స్లో ఇవ్వాలి. అమ్మకి గ్రాండ్గా అనిపించాలని, లేటెస్ట్గా ఉండాలి. మనం సొంతంగా మగ్గాలు పెట్టాము. ఆ కామాక్షి అమ్మవారి దయతో కంచిలో 40 మగ్గాలు, ఇప్పుడు 60 అయినాయి. 100 మగ్గాలు అవ్వాలని అమ్మ ఆశీర్వదించాలి. ఫస్ట్ మీకు వీడియో చేసినప్పుడు చెప్పాం 40 మగ్గాలని, ఇప్పుడు 60 అయినాయి, 100 మగ్గాలు అయిపోతాయి, చేస్తాం. అమ్మల ఆశీర్వాదం అంత మంచిగా ఉంటుంది. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. లేటెస్ట్ డిజైనర్ శారీస్, ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్. ఇందులో కూడా కలర్స్ మనం సొంతంగా తయారు చేయించిన పట్టులో డైయింగ్ చేయిస్తున్నాం. అక్కడే ఆ డైయింగ్ చేసినవి మనకి చీరలు చేయిస్తున్నాం. మన చీరలాగా వేరే చోట దొరకదని మంగళగిరి చీరలకు చెప్తాం కదా, అదే అక్కడ కూడా అదే చేస్తున్నాం. మనం కంచిలో పెట్టిన మగ్గాలు చీరలు, ఆరణిలోవి, ధర్మవరంలోవి వేరే చోట ఎక్కడ దొరకని చీరలాగా ఉండాలి. అందరి దగ్గర ఉండే చీరలాగా చీర ఉండకూడదు. చూడండి ఎంత మంచిగా ఉంటుందో, ఎంత బ్యూటిఫుల్ డిజైన్ వస్తుంది చూడండి. లావెండర్ షేడ్, దాంట్లో gold tissue, silver zari, gold జరీతో వర్క్ చేసింది. మళ్ళీ దాని మీద పట్టుది కలర్స్. ఈ డిజైనర్ శారీ లాగా అనిపిస్తుంది. స్పెషల్గా మీ ఒక్కళ్ళకే ఉంటుంది ఈ చీర, వేరే వాళ్ళకు ఉండదు. అంత గ్రాండ్గా అనిపిస్తుంది. లేటెస్ట్గా అమ్మకి మంచిగా ఉండాలి. హ్యాండ్లూమ్స్లో లేటెస్ట్ అనిపించాలి. పట్టు చీరలు, ప్యూర్ పట్టు బై పట్టు. ఇది original Dharmavaram, Arani, Kanchi pure original pattu sarees. Colour combinations gold జరీతో గోల్డ్ శారీస్.
గ్రాండ్గా ఉంటాయి చీరలన్నీ కూడా. స్పెషల్గా ఉండే కలర్ కాంబినేషన్స్, బ్యూటిఫుల్ వెరైటీస్ అంటారు కదా. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచిగా వస్తుందో. గ్రీన్ కలర్, చిలకపచ్చ రంగు, ఆ చిలకపచ్చ రంగుకి రాయల్ బ్లూ కలర్ది పళ్ళు, బ్లౌజ్. ఇలా స్పెషల్గా ఉంటాయి కలర్ కాంబినేషన్స్, చాలా గ్రాండ్గా వస్తుంది. ఆఫర్ అందరూ వినియోగించుకోండి. ఉగాది పండుగ సందర్భంగా స్పెషల్గా ఉంటుంది. ఇలా డిజైనర్గా ఉండే శారీస్ వస్తాయి అన్నీ కూడా. ఆఫర్కి తీసుకోండి మీరు మంచిగా ఉంటుంది. 13,000 రూపాయల బిల్లింగ్ అయితే 3,000 రూపీస్, 6,500 బిల్లింగ్ అయితే 1,500 రూపీస్ తగ్గుతాయి. స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ బాగుంటాయి. 25,000 చేశారనుకోండి మీరు, అప్పుడు మీకు 5,000 రూపీస్ తగ్గుతుంది కదా. ఇలా స్పెషల్గా ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఆఫర్ వినియోగించుకోండి, స్పెషల్గా ఉంటాయి. లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్, బ్యూటిఫుల్ వెరైటీస్లో kanchi pattu చీరలు లేటెస్ట్గా 6,600 రూపాయలు. బేబీ పింక్ శారీ, బేబీ పింక్కి రాణి పింక్ది పళ్ళు, బ్లౌజ్, 6,500 రూపీస్. సూపర్ ఉంటాయి శారీస్, లేటెస్ట్గా అనిపిస్తాయి. ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉంది అనిపించేటట్లు ఉంటుంది. ఈ చీర ధర 6,500 కదా. ఈ ఒక్క చీర తీసుకున్నారనుకోండి మీరు, మాకు 500 5,000 ఇస్తే చాలు. అంత స్పెషల్గా ఉంటాయి కలర్స్, చాలా గ్రాండ్గా ఉంటుంది. అమ్మల ఆఫర్ వేరే ఏం చేసినా అమ్మకి మనం రుణం తీర్చుకోలేం. ఎంత మంచిగా ధైర్యం చెప్తుంది, ఎంత మంచిగా ఉంటుంది. కారేషు మంత్రి, కరణేషు దాసి, భోజేషు మాత, శయనేషు రంభ, క్షమయా ధరిత్రి. ఆ ధరిత్రి ఆ తల్లికి ఎంత చేసినా తక్కువే. చీర మంచిది ఇస్తే చాలు, సంతోష పెడతారు. ఆరణి పట్టు చీర 15,000 రూపీస్. ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి. బ్యూటిఫుల్ శారీ, బేబీ పింక్కి మళ్ళీ సిల్వర్ జరీనే వర్క్ చేశారు, గోల్డ్ జరీ బోర్డరు. 15,000 రూపాయలు ఈ చీర ధర. స్పెషల్గా ఉంటుంది. ఇప్పుడు ఆఫర్ వస్తుంది, తర్వాత 15వ తారీఖు నుంచి ఆఫర్ ఉండదు, మళ్ళీ చూసుకోండి. చాలా గ్రాండ్గా ఉంటాయి, లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త కలర్స్, కాంబినేషన్స్, స్పెషల్గా ఉండే శారీస్, బ్యూటిఫుల్ designer శారీస్ ఉంటాయి అన్నీ కూడా. 6,500 రూపాయల దగ్గర నుంచి 35,000 రూపాయల వరకు ఉండే చీరలు. ఈ చీరలు ఇప్పుడు చూపిస్తున్న చీరలు ఆరణి పట్టు చీరలు, ఆరణిలో అక్కడ చేసి అక్కడ నేత నేయించిన చీరలు చాలా గ్రాండ్గా ఉంటాయి. ఈ చీర ధర 17,000 రూపీస్, 17,000 రూపాయలు చీర. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. 3 పోగులు నేత నేస్తారు, చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్ డిజైన్గా చేస్తారు. ప్యూర్ ఒరిజినల్ పట్టు, పట్టుపురుగు దారంతో చేసిన నేయించిన చీరలు ఇవి.
లేటెస్ట్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కొత్త కొత్తగా ఇవ్వాలి, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉండాలి. chillapalli handlooms మంగళగిరిలో. మంగళగిరి అంటే మీరు ఊర్లోకి పోతున్నారు, ఊర్లో షాప్ కాదు మంది మంగళగిరిలో తెనాలి మంగళగిరి దగ్గర ఫ్లైఓవర్, తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీదే షాప్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త రంగులు, లేటెస్ట్ వెరైటీస్. ఆరణి పట్టు చీరలు 8,000, 10,000, 17,000, 21,000 రూపీస్. ప్యూర్ గోల్డ్ జరీ, ఇది సిల్వర్ జరీ, ఒరిజినల్ సిల్వర్ జరీతో చేసిన చీర స్పెషల్గా ఉంటుంది. 21,000 రూపాయలు ఈ చీర. 21,000. 21,000 అంటే మీకు 3,000 రూపీస్ తగ్గిపోతుంది. 17,000 రూపాయలకి ఈ చీర వస్తుంది. అప్పుడు 19,000 రూపాయలకి. 21,000 రూపాయలు అంటే మీకు 3,000 రూపాయలు తగ్గి 19,000 రూపాయలకి ఈ చీర వస్తుంది. అంత మంచి మంచిగా ఉంటాయి, గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తుంది. ఒరిజినల్ కాంచీపురం, మన సొంత సృష్టి, వనమాలి, వనమాలి బ్రాండ్, మన సొంతం కాంచీపురంలో మనం సొంతంగా తయారు చేయించిన చీర, వేరే చోట ఎక్కడ దొరకదు. ఇది లేటెస్ట్గా ఉంటుంది. స్పెషల్గా ప్యూర్ వెండి జరీతో తయారు చేసిన చీర, గ్రాండ్గా రిచ్ పళ్ళు వస్తుంది. సేమ్ అదే కలర్ది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటాయి కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్, చాలా స్పెషల్గా ఉండే మోడల్స్, లేటెస్ట్గా కలర్స్, ప్యూర్ వెండి జరీతో తయారు చేసిన చీరలు 21,000 రూపీస్లో. కలర్స్ బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ 21,000, 25,000, 27,000, 30,000, 35,000 రూపాయల వరకు రకరకాల మోడల్స్లో ఉండే మోడల్స్, కలర్స్ వచ్చినాయి. 21,000 రూపీస్ ఈ చీర కూడా స్పెషల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా గ్రాండ్గా వస్తుంది. రిచ్ లుక్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి చీర, చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్ కాంచీపురం వనమాలి, మన సొంతం వనమాలి బ్రాండ్, ప్యూర్ వెండి జరీ చీరలు. మీరు ఎప్పుడైనా సరే ఈ 20,000 రూపాయల పై చీర, ఈ 35,000 రూపాయల వరకు ఉన్నాయి. ఈ చీర మీరు ఎప్పుడు తీసుకొచ్చినా సరే 2 ఏళ్లకో, 3 సంవత్సరాలకో, 4 సంవత్సరాలకో మా చీర ఇక్కడ ఇమేజ్ తీసుకుంటారు. మీరు చీర కొన్నప్పుడు ఆ చీర మళ్ళీ మీరు ఎప్పుడు తీసుకొచ్చినా సరే షాప్లోకి మీరు 5,000 రూపాయలు, 10,000 రూపాయలు, 35,000 రూపాయల చీరకి 10,000 రూపాయలు తగ్గించి తీసుకుంటారు. ఇది 25,000 రూపాయలు, 25,000 రూపీస్ ప్యూర్ వెండి జరీ చీర, కంచి పట్టులో వనమాలి బ్రాండ్, మన సొంతం భారతదేశంలో మనం రిజిస్టర్ చేసుకున్నాం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి వనమాలి బ్రాండ్ పేరుతో కంచిపట్టు చీరలు తయారు చేస్తాం. ప్యూర్ వెండి జరీతో వస్తుంది. ఈ చీర ధర 25,000 రూపాయలు, స్పెషల్గా ఉంటుంది. ఈ చీర మీరు మళ్ళీ ఎప్పుడు తీసుకొచ్చినా సరే మేము దీంట్లో నుంచి 5,000 రూపాయలు మీకు ఏదైనా సరే ఏ చీరలైనా కొనుక్కోవచ్చు. మీరు కొన్న చీరలో నుంచి అప్పుడు ఈ చీర మాకు రిటర్న్ ఇచ్చేస్తే 5,000 రూపీస్ తగ్గిస్తారు. 25,000 రూపీస్ ఈ చీర ధర.
మీరు కొన్న చీరలోంచి అప్పుడు 5,000 రూపాయలు తగ్గిస్తారు. ఇంత స్పెషల్గా ఉంటాయి మోడల్స్, లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్. అలా తగ్గించినారంటే అది ఏమో ఇప్పుడు చేసింది కాదు, అది ప్యూర్ వెండి జరీతో వస్తుంది కాబట్టి అది వెండి వస్తుంది అందులో. 35,000 రూపీస్, 35,000 రూపాయలు ఈ చీర ధర. స్పెషల్గా ఉంటుంది కలరు, కొత్తగా వేయించింది, ప్యూర్ వెండి జరీతో, కంచి వనమాలి బ్రాండ్, చాలా లైట్ వెయిట్ వస్తుంది. స్పెషల్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉంటుంది. 35,000 రూపీస్లో బ్యూటిఫుల్గా ఉండే కలర్స్. ఇది అదే 35,000 కంచి ప్యూర్ ఒరిజినల్ కాంచీపురం వనమాలి, మన సొంతం లేటెస్ట్గా ప్యూర్ కంచిపట్టు చీరలు, ఆరణి చీరలు, ధర్మవరంలో మనం సొంతంగా మగ్గాలు పెట్టి నేయించుకున్న చీరలు, మన స్పెషల్ నేత ప్యూర్ ఒరిజినల్ వనమాలి బ్రాండ్తో చేసినవి, chillapalli handlooms మంగళగిరిలో. ఇంకా డిస్కౌంట్స్ అడగవసరం లేదు మీరు షాపుకు వచ్చి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇప్పుడు 25,000 రూపాయలు చీర అంటే మీకు 3,000 రూపీస్ తగ్గుతుంది కదా. 15వ తారీఖు వరకు ఆఫర్ వస్తుంది, డిస్కౌంట్స్ అవసరం లే. స్పెషల్గా ఉంటుంది, లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, మంచి మంచి చీరలు ఉంటాయి. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. పిస్తా గ్రీన్ అండి. ఈ పిస్తా గ్రీన్ కలర్కి రాణి పింక్ది బోర్డర్ వేస్తారు, గోల్డ్ జరీ. ఇదంతా ప్యూర్ సిల్వర్ జరీ, వెండి జరీతో తయారు చేసిన చీర. కాంచీపురంలో కంచి కామాక్షి అమ్మవారి దయతో వనమాలి బ్రాండ్, మన కొత్త మగ్గం, 40 మగ్గాల్లోది కాదు ఇది, తర్వాత పెట్టిన 20 మగ్గాల్లో చీర. చాలా స్పెషల్గా ఉంటుంది కలరు, కొత్త మోడల్స్, లేటెస్ట్గా ఉండే డిజైనర్ శారీస్ బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈ కలర్స్ కాంబినేషన్స్ వేరే చోట దొరకదు మీకు. ఇలాంటి చీర మీకు కావాలంటే వేరే చోట ఎక్కడా దొరకదు. ఇది మన సొంతంగా తయారు చేసుకున్న చీర. మంగళగిరి చీరలు ఎలా తయారు చేసుకుంటున్నామో అట్లాగే మనం సొంతంగా అక్కడ మగ్గాలు పెట్టించిన కారణమే అది, దానికోసం అని చెప్పి పెట్టాం. ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. ఇది కంచిలో వనమాలి అంటే ఇది. ఈ చీర ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. Off white biscuit colour sari, వెన్నెల రంగులాగుంది చీర. ఇది సిల్వర్ జరీది, ప్యూర్ గోల్డ్ది పళ్ళు వస్తుంది, సేమ్ అదే కలరు బ్లౌజ్ వస్తుంది, వైలెట్ షేడ్ది. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. చీర తప్పించుకోండి, 35,000 రూపాయలైనా సరే పర్వాలేదు. మాకు హైదరాబాదు గుత్తా వెంకటరాయుడు గారు చాలా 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 సన్నిహితం, మాకు మంచిగా చీరలు తప్పించుకుంటారు, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయని చెప్తారు. లేటెస్ట్ వెరైటీస్ ఎప్పటికప్పుడు స్పెషల్గా ఉండే చీరలు ఉంటాయి, ఇలా కొత్తగా ఉంటాయి. అరుణ గారు చాలా గ్రాండ్గా కాస్ట్లీ చీరలు తప్పించుకున్నారు. పెన్ కలంకారీ శారీస్ స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి, కలర్స్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్ శారీస్ అన్నీ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్తగా ఇవ్వాలి, గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉండాలని చెప్పి ఉద్దేశంతోనే 40 మగ్గాలల్లా 60 మగ్గాలు చేయించింది మీ అమ్మలందరి కోసం. మీ అమ్మల ఆశీర్వాదం వల్లే మేము పైన హోల్సేల్ షాప్ నుంచి కింద అమ్మకి అందరికీ సౌకర్యంగా ఉండాలని చెప్పి ఇట్లా చేసాం. స్పెషల్గా ఉంటాయి models, latest designer saris, colours combinations బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్ అన్నీ కూడా. ప్యూర్ పట్టు చీరల్లో కూడా బ్రైడల్ కలెక్షన్. మంగళగిరిలో పట్టు చీరలు ఆ చీరలే కాదు, కంచి, ఆరణి, ధర్మవరం సొంతంగా ప్రత్యేకంగా పట్టు చీరల విభాగం ప్రారంభం చేస్తున్నాం త్వరలో అమ్మలందరి కోసం. లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్, బ్యూటిఫుల్గా కలర్ కాంబినేషన్స్ వేరే చోట ఎవరికి ఉండకూడదు, మీరు కట్టుకున్న చీర లాంటిది ఉండకూడదు అనేటట్లుగా తయారు చేయిస్తాం. కలర్స్ కొత్తగా ఉంటాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో కాంచీపురం వనమాలి బ్రాండ్తో కంచిపట్టు చీరలు ప్రతి 15,000 రూపాయలు, 13,000 రూపాయలు కొన్న వారికి 3,000 రూపాయల ఆఫర్ ఉగాది సందర్భంగా. లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త models, colours combinations, special varieties ఉంటాయి. మంగళగిరి చీరలు, మన చీరలు కూడా తీసుకోవచ్చు. ఏ చీరలు కొన్నా సరే బిల్లు 13,000 రూపాయలు అయితే మీకు 3,000 రూపాయలు తగ్గిస్తారు. లేటెస్ట్ వెరైటీస్ కోసం chillapalli handlooms, మంగ.